రైట్, breaking news చూస్తున్నాం. వరుస ఎన్కౌంటర్లలో సహచరులను కోల్పోతూ తీవ్ర ఆగ్రహంతో ఉన్న మావోయిస్టులు ప్రతిచర్యగా బీజాపూర్ జిల్లాలో పోలీస్ బేస్ క్యాంప్ పై విరుచుకుపడ్డారు. తెల్లవారుజామున పామేడ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని జీడిపల్లి 2 పోలీస్ క్యాంప్ పై మావోయిస్టులు దాడి చేశారు. ఈ క్రమంలో పోలీసులు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు భారీగా కొనసాగాయి. రాకెట్ లాంచర్తో మావోయిస్టులు క్యాంప్ పై దాడి చేశారు. ఈ ఎదురు కాల్పుల్లో ఇద్దరు జవాన్లు గాయపడ్డారు. తోటి జవాన్లు వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. కాగా ఆ 2 రోజుల వ్యవధిలోనే మరోసారి దాడి చేశారు. ఈ దాడుల వెనుక కేంద్ర కమిటీ అగ్రనాయకుడు హిడ్మా ఉన్నట్లు నిఘా వర్గాల సమాచారం. ఈ నేపథ్యంలో తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో హై అలర్ట్ ప్రకటించారు.
స్టిక్ కూర్చో సార్.
దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్లో అందిస్తారు. ఉపేందర్, చెప్పండి, మీ దగ్గర ఉన్న latest అప్డేట్స్ ఏంటి?
ఎస్ లక్ష్మి, ఇప్పటికే బిజాపూర్ జిల్లాలోని పోలీసుల క్యాంపులపై అటు మావోయిస్టులు మెరుపు దాడులు చేయడంతో అక్కడ హై అలర్ట్ అయితే ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. గత 3 రోజులుగా కూడా నక్సలైట్లు ఏదైతే ఆ బేస్ క్యాంపులపై కూడా వరుసగా దాడులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ బేస్ క్యాంపులపై దాడులు జరుగుతున్న విషయాన్ని కూడా బిజాపూర్ ఎస్పీ డాక్టర్ జితేంద్ర యాదవ్ కూడా ప్రత్యేకంగా ధృవీకరించారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం కూడా అటు పామేడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి జీడిపల్లి 2వ పోలీస్ క్యాంప్ పై కూడా ఒక్కసారిగా పోలీసు అంటే మావోయిస్టులు మెరుపు దాడులు చేయడం, అటు లాంచర్లు, రాకెట్ లాంచర్లు కూడా ప్రయోగం చేయడంతో ఒక్కసారిగా అటు భద్రతా బలగాలు కూడా అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తుంది. దాని ధీటుగా కూడా ఇరు వర్గాల మధ్య కూడా భారీగా కాల్పులు అయితే జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటు ఏదైతే భద్రతా బలగాలకు సంబంధించినటువంటి ముగ్గురు జవాన్లకు కూడా స్వల్ప గాయాలైనట్లు తెలుస్తుంది. అయితే గాయాలైనటువంటి ఏదైతే మా జవాన్లను అటు బేస్ క్యాంపులో సైనిక శిబిరానికి తరలించి అక్కడ చికిత్స కూడా అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ దాడుల వెనక అటు ఏదైతే ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి జీడిమెట్ల ప్రభావిత ప్రాంతానికి హిడ్మా కేంద్రంగా ఉంటుంది. ఆ హిడ్మా కూడా దీనిపై హస్తం ఉందని చెప్పేసి అయితే అటు పోలీసులు భావిస్తున్నారు. ఇంకా పోలీసు ఉన్నతాధికారులు తెలిపిన వివరాల ప్రకారం అటు బడా నక్సలైట్లు నేతల భయంతోనే సమీప గ్రామాలకు పారిపోతున్నారని, అటువంటి పరిస్థితుల్లో నక్సలైట్స్ భయాందోళనతో ఇటు పోలీసులపై అటు క్యాంపులపై కూడా దాడి చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఆ నేపథ్యంలోనే మిగతా తక్కువ ఉన్నటువంటి క్యాడర్ వారందరికీ కూడా మనోధైర్యాన్ని కల్పించడం కోసమే ఇటు బేస్ క్యాంపులే లక్ష్యంగా కూడా వీరంతా దాడులు చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. అయితే నక్సలైట్ ప్రభావిత బస్తర్ డివిజన్ లో కూడా గత 3 రోజులుగా ఇది రెండోసారి దాడిగాని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నక్సలైట్ తన ప్రాణాలను కాపాడుకునేందుకే ఇతర ప్రాంతాలకు తరలిపోతున్న నేపథ్యంలోనే వారంతా కూడా ఇటువంటి బేస్ క్యాంపులు ఎక్కడైతే ఆ మావోయిస్టు ఏరివేత లక్ష్యంగా కూడా ఆ అడవి ప్రాంతాన్ని అంతా కూడా బేస్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. ఆ బేస్ క్యాంపులను కూడా వీలుస్తున్న అంటే వాళ్ళ మావోయిస్టుల ప్రభావం కోల్పోవాల్సి వస్తుందని చెప్పేసి బేస్ క్యాంపులపై అయితే ఒకసారిగా మావోయిస్టులు దాడి చేయడంతో ఇదంతా కొంత గందరగోళ పరిస్థితులే కనపడ్డాయి. ఈ నేపథ్యంలోనే అటు ఛత్తీస్గఢ్ కావచ్చు, అటు ఆంధ్ర, తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో కూడా ప్రత్యేకంగా అంటే హై అలర్ట్ కూడా ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే మావోయిస్టు వారోత్సవాలు కూడా కొనసాగుతున్న నేపథ్యంలోనే ఇటు బేస్ క్యాంపులపై కూడా వరుసగా దాడులు జరుగుతున్నాయి. అయితే ఇటీవల ఏదైతే భద్రతా బలగాల దృష్టి మర్చుకునేందుకే నక్సలైట్లు ఇటువంటి దాడులకు పాల్పడుతున్నారని చెప్తున్నారు. అంతకుముందు డిసెంబర్ 6వ తారీఖు కూడా ఏదైతే కాంకేర్ జిల్లాలోని అటు సైనికులు నక్సలైట్లకు మధ్య కూడా భారీగా ఎదురుకాల్పులు అయితే జరిగాయి. ఆ విషయాన్ని అటు కాంకేర్ ఎస్పీగా ఉన్నటువంటి ఇందిరా కళ్యాణ్ అలీసెల కూడా తెలిపిన విషయం తెలిసిందే. అయితే కొలియబేరా ప్రాంతంలో కూడా కుక్కున్స్ అడవుల్లో కూడా ఇటు డిఆర్జీ అటు బిఎస్ఎఫ్ సంయుక్త బృందంతో కూడా అటు నక్సలైట్ల మధ్య కూడా ఈ ఎదురుకాల్పులు అయితే కొనసాగుతున్నాయి.
ఉత్సవాలా?
గంటల పాటు కూడా ఈ ఎదురుకాల్పులు కొనసాగడంతో ఆ ప్రాంతాల్లో కూడా మావోయిస్టులు కూడా అటవీ ప్రాంతం కావడంతో ఆ ప్రదేశాన్ని వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం కూడా అక్కడ ఎన్కౌంటర్ అయితే కొనసాగుతుంది. ఆ ప్రాంతంలో కూడా ఏదైతే మావోయిస్టులుగా ఉన్నారనే నేపథ్యంలోని బేస్ క్యాంపులు పై కూడా దాడులు జరుగుతున్నాయని చెప్పేసి అటు భద్రతా బలగాలు చెప్తున్నప్పటికీ వారందరినీ కూడా నక్సలైట్ ఏరివేత లక్ష్యంగా ఏదైతే 2026 మే వరకు కూడా ప్రత్యేకంగా ఏరివేత లక్ష్యంగా కూడా ఈ చర్యలు కొనసాగుతున్నాయని చెప్పేసి అటు పోలీసులు చెప్తున్న నేపథ్యంలోనే వారి ప్రాబల్యం కోల్పోయే వస్తున్న నేపథ్యంలో ఈ దాడులు చేస్తున్నారని చెప్పేసి అటు మావోయిస్టులు కూడా లేఖలు విడుదల చేయడం సంచలనంగా మారింది.
Right
ప్రస్తుతం ఈ దాడులకు సంబంధించి మాత్రం ప్రస్తుతం అంటే భద్రతా బలగాలు మాత్రం బోర్డర్ వద్ద కూడా హై అలర్ట్ అయితే ప్రకటించిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. లక్ష్మి.
right Upender, thank you.